Praise the Lord. Good morning అండి. మీ అందరికీ మా ప్రభువైన యేసుక్రీస్తునామములో శుభములండి. మీరందరూ కూడా కేరళ రాష్ట్ర ప్రజల కొరకు ప్రార్థిస్తున్నందుకు మెండు కృతజ్ఞతలు. తప్పక అక్కడ పరిస్థితుల్ని దేవుడు అనుకూలంగా పరుస్తాడు. అక్కడ ప్రజల్ని దేవుడు ఆదుకుంటాడండి. ప్రార్థన ఊరికే పోదండి. ఈరోజు రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, నీ సంభాషణ ఎల్లప్పుడూ కృపా సహితంగా ఉండనీడి. ఒక క్రైస్తవులుగా, ఒక దేవుని బిడ్డలుగా మన నోటి మాటలు ఎలాగుండాలని బైబిల్ స్పష్టంగా రాయబడి ఉన్నది. ఎట్లంటే అట్లా మాట్లాడడానికి మనకి వీల్లేదు. దేవుడు అధికారం మనకి ఇవ్వలేదండి. మన మాటలు కృపాసహితంగా ఉండాలంట. మనం ఎవరితో మాట్లాడినా వారి క్షేమాన్ని కోరి మాట్లాడాలి, వారిని గాయపరచులాగా మాట్లాడాలి. కొంతమంది మాట్లాడుతున్నప్పుడు మాట్లాడితే హృదయం గాయపడుతుంది. చాలామంది పెద్దలు అంటారు కదండి, ఒక దెబ్బ కొడితే ఆ గాయము మానిపోతుందంట. కానీ ఒక మాట చెప్తే ఆ హృదయం గాయపడినప్పుడు అది జీవితకాలం అంతా ఆ మాట ద్వారా ఆ హృదయం గాయపడుతూనే ఉంటుందంట. కనుక ఒక దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీ మాటలు ఎదుటి వారి పట్ల కృపా సహితంగా వారి క్షేమాన్ని కోరుతూ, వారి సంతోషాన్ని కోరుతూ, వారికి కృపా సహితంగా మాట్లాడండి. ఏం సిస్టర్, నిజంగానే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు. మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. తప్పక భయపడకండి. ఇప్పుడు ఉన్న కష్టం ఇలాగనే ఉండదు. ధైర్యం తెచ్చుకోండి. దేవుడు నీతో ఉన్నాడు, మేము ప్రార్థన చేస్తాం. ఇలాగ కృపా సహితంగా, అనయ్య ఏం కాదు, ఈ మాత్రానికి అప్పులుగా నువ్వు భయపడుతున్నావు, దేవుడు గొప్పవాడు, ఈ అప్పుల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. తప్పకమ్మా, నీ భర్త ఇలాగనే ఉండడు, తాగుతూనే ఉండడు, నువ్వు అనుకోబోతున్నావు ఇంతే నా జీవితం అనుకోవద్దమ్మా. మన యేసే గొప్ప దేవుడు, తప్పక నీ భర్త ఒకరోజు మారుతాడు. ఏం మారుతాడులేండి, అంతేనా? ఈ దేవుడి జన్మలో ఇతను మారడు, దేవుడు దిగి వచ్చినప్పుడు ఇతను మారడండి. ఇది కృపాసహితమైన మాటలు కాదండి, అవిశ్వాసపు మాటలు. వాటి ప్రియులరా, కృపాసహితంగా మాట్లాడండి. భార్యాభర్తలు ఒకరి క్షేమంగా ఒకరికొకరు గౌరవంతో మాట్లాడుకోండి. పిల్లలారా, మీ తల్లిదండ్రుల్ని గౌరవంతో మాట్లాడండి. సమాజంలో పొరుగు వారితో, సంఘ బిడ్డలతో కృపాసహితంగా ప్రేమగా మాట్లాడండి. దైవజనుల మేము కూడా మీతో కృపాసహితంగా సంఘాన్ని దీవిస్తూనే మేము మాట్లాడాలి, శపించకూడదు. అటు ఉదయకాలం నీ మాటలో దేవుని కృపాసహితంగా ఉంచునుగాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాల ప్రభ, ఎంతమందినైనా అయా అరే ప్రభా అప్పుల బాధల్లో ఉన్నారో వారికి నీ నామములో విడుదల కలుగును గాక నా ప్రభా. ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో ఇప్పుడు యేసు నామములో వారికి స్వస్థత కలుగును గాక నా ప్రభా. దేవా, సమస్యలనైనా, చిరుగుండలన ప్రభా, మానసికమైన బాధల్లోనైనా అయా తండ్రి ఎవరైతే ఉన్నారో వారికి మీరు సహాయం చేయండి నాయన. ఎదుగో స్థలం విషయంలో మోసపోయినారో వారందరికీనైనా మీరు సహాయం చేయమని, కేరళ ప్రజలు మీరు ఆదుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.